Hi hello welcome back to our channel. ఈరోజు అయితే ఈ బ్లౌజ్ వచ్చేసి బోట్ నెక్ బ్లౌజ్ అండి. బోట్ నెక్ బ్లౌజ్కి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అయితే చేయించుకున్నారు. సో బ్యాక్ అయితే బోట్ నెక్, ఫ్రంట్ కూడా డీప్ నెక్ అండి. సో మనం వర్క్ బ్లౌజ్ తీసుకునేటప్పుడే నార్మల్ కటింగ్ చేసేటప్పుడే నార్మల్ బ్లౌజా అలాగే బోట్ నెక్ బ్లౌజా అనేది అయితే కరెక్ట్గా చూసుకొని అయితే కటింగ్ అయితే చేయాలి. సో ముందు వీడియోలో అయితే దీన్ని కటింగ్ అయితే చూపించాను, ఎలా కటింగ్ చేసుకోవాలి, షోల్డర్ లెంత్ ఎలా తీసుకోవాలి అనేది అయితే క్లారిటీగా అయితే చూపించానండి. సో దాని లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేశాను. ఇప్పుడైతే స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీనికైతే మార్కింగ్ చేశాను కానీ ఓపెన్ నెక్ ఓపెన్ అయితే చేయలేదు. సో కింద అయితే నాకు నెక్ అనేది పర్ఫెక్ట్గా కనబడుతుంది కదండి. సో నెక్ వచ్చేసి ఇలా ఉంది. ఇక్కడ వర్క్ పీస్ని అయితే ఇలా మిడిల్కి కరెక్ట్ మిడిల్కి అయితే ఫోల్డింగ్ చేయాలి. ఇలా నెక్ మిడిల్కి అయితే కరెక్ట్గా ఫోల్డింగ్ చేసి అయితే ఇలా ఒక చిన్న మార్కింగ్ అయితే పెట్టుకోవాలండి. నేనైతే ఇక్కడ చాక్ పీస్తో అయితే పెట్టేస్తున్నాను. అలాగే లైనింగ్కి కూడా మనం ఇలా కరెక్ట్గా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని అయితే ఇలా కరెక్ట్గా మిడిల్కి అనేది పెట్టుకుంటే మనకి నెక్ అనేది మిడిల్లో కరెక్ట్గా అయితే వస్తుంది. సో ఇలా కరెక్ట్ మిడిల్ మార్కింగ్ చూసారు కదా, ఇక్కడ స్ట్రైట్గా అయితే లైన్ అయితే వచ్చింది కదా. సో ఆ లైన్ని ఈ లైన్ని కరెక్ట్గా అయితే సెట్ చేసుకోవాలి. ఇలా మనకి వర్క్ బ్లౌజ్ వచ్చింది, మనం కుట్టగలుగుతామా లేదా అని అయితే టెన్షన్ అయితే అస్సలకే పడద్దండి. ఎలాంటి బ్లౌజ్ అయినా కూడా కుట్టగలమన్న కాన్ఫిడెన్స్ మనకి ఫస్ట్ ఉండాలి. ఇక్కడైతే మనకి మిడిల్ అనేది కరెక్ట్గా చూసుకోవాలి. ఇక్కడ అయితే వర్క్ అనేది ఉందండి. సో మీకు కూడా కొంచెంగా కనబడుతుందని అనుకుంటున్నాను. సో ఇక్కడైతే మొత్తం కట్ వర్క్ అయితే వచ్చింది. సో మార్కింగ్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది కదా. నేను మెయిన్ క్లాత్కి ఉన్న లైనింగ్కి అయితే మిడిల్ మార్కింగ్ పెట్టుకున్నాను. అలాగే మీకు చూపించడానికి అయితే నెక్ అయితే ఇలా గీస్తున్నానండి. సో మనకి నెక్ వచ్చేసి నెక్ షేప్ వచ్చేసి ఇలా ఉంది. మిడిల్లో కూడా మనకి బటన్ కానీ హుక్స్ కానీ పెట్టుకునే ఛాన్స్ కూడా ఉందండి. సో ఇలా అయితే వచ్చింది నెక్. కరెక్ట్గా అయితే క్లాత్ను మనము లైనింగ్ని అయితే మెయిన్ క్లాత్కి లైనింగ్కి అయితే కరెక్ట్గా మిడిల్ సెట్ చేసుకుని అయితే చుట్టూరా పిన్స్ అయితే పెట్టుకోవాలండి. మనకి నెక్ డిజైన్ అయితే ఉంది కదా, సో నెక్ డిజైన్ అనేది మనం స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉండేటట్టు నెక్ చుట్టూరా అయితే పిన్స్ అయితే పెట్టుకోవాలి.
ఇలా నెక్ చుట్టూరు అయితే పిన్స్ అనేవి పెట్టుకుంటే మనకి స్టిచ్చింగ్ చేసుకోవడానికి అయితే చాలా ఈజీగా అయితే ఉంటుంది. ఎలాంటి వర్క్ అయినా కూడా మనము ఇలాంటి పిన్స్ సాయంతో అయితే మంచిగా అయితే కుట్టుకోవచ్చు అండి. ఇక్కడైతే కట్ వర్క్ అయితే ఉందండి. సో చాలా సగం వరకు అయితే చిన్న కట్ వర్క్ ఉంది, సగం వరకు అయితే పెద్ద కట్ వర్క్ అయితే ఉంది. ఇక్కడైతే మనకి ఇలా రివర్స్ వర్క్ ఇలాంటి కట్ వర్క్ బ్లౌజులకి అయితే ఇలా మనకి మెయిన్ క్లాత్ యొక్క రివర్స్ సైడ్ నుంచి అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. లైనింగ్ అనేది కిందికి ఉంచుకొని ఇలా మెయిన్ క్లాత్ అంటే మనం రివర్స్ చేసుకుంటే మనకి ఆపోజిట్ అనేది పైకి వస్తుంది కదా. సో ఇలా ఈ మెయిన్ క్లాత్కి ఆపోజిట్ వైపుకి అయితే ఉంచుకుంటే మనము కట్ వర్క్ అనేది చాలా ఈజీగా అండి కుట్టుకోవచ్చు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మనము ఇలా కొంచెం టర్న్ తీసుకునేటప్పుడు అయితే నీడిల్ అనేది కిందికే ఉంచుకోవాలి. మనం ఇలా రివర్స్ నుంచి కుట్టుకుంటే మనకు అక్కడ లైన్ అనేది వస్తుంది కదండి, నెక్ లైన్. ఆ లైన్కి పక్క నుంచి అయితే చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. సో నేనైతే ఫస్ట్ టైం కుట్టేటప్పుడు ఎలా కుట్టాలి అని అయితే చాలా భయమేసింది. సో ఒకటి రెండు బ్లౌజులు కింద మీద పడైతే కుట్టేశాను. తర్వాత ఎందుకో ఐడియా వచ్చిందండి. సో ఇలా కుడితే బాగుండు కదా, రివర్స్ సైడ్ నుంచి కరెక్ట్గా కనబడుతుంది అని అయితే మొత్తం పిన్స్ పెట్టేసుకొని అయితే ఇలా ఒకసారి ట్రై చేశాను. నాకైతే చాలా ఈజీగా అనిపించింది. సో అప్పటి నుంచి అయితే ఇలాగనే కుట్టేస్తున్నాను. కానీ ఏంటో ఈ ట్రిక్ తెలిసిన దగ్గర నుంచి అయితే అన్ని ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజులే వస్తున్నాయి, మళ్ళీ అన్ని కట్ వర్క్ బ్లౌజులే వస్తున్నాయి. సో కొంచెం బోర్ కొడుతుందండి ఎంబ్రాయిడరీ బ్లౌజులు కుట్టడానికి. సో ఇలా అయితే మొత్తము నెక్ చుట్టూరు అయితే కుట్టేసుకోవాలి.
ఇలా చుట్టూ నెక్ అయితే జాయింటింగ్ అనేది చేసుకున్న తర్వాత మనకు ఈ లైన్ అనేది మనం స్టిచ్చింగ్ చేసుకున్న లైన్ అనేది ఉంది కదా, సో ఆ లైన్కి అయితే ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు పావు ఇంచు అయితే సరిపోతుందండి. కంపల్సరీగా పావు ఇంచు అనేది ఉంచుకొని అయితే మిగిలిన క్లాత్ అంతా కటింగ్ అయితే చేసేసుకోవాలి. మనం జాయింట్ చేసింది అయితే ఇక్కడ ఉంది. సో ఇంత డిస్టెన్స్ ఉండేటైతే క్లాత్ ఉంచుకొని మిగిలిన క్లాత్ అంతా అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలండి. సో మనం మరీ దగ్గరగా కూడా కటింగ్ అయితే అస్సలకే చేసుకోకూడదు. సో మనం రివర్స్ చేసుకునేటప్పుడు క్లాత్ అయితే జాయింట్ అనేది పోయే ఛాన్స్ అనేది ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే ఇలా రివర్స్ చేసుకునేటప్పుడు కట్ వర్క్ బ్లౌజులకి అయితే జాగ్రత్తగా అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలి. సో ఇలా అయితే కటింగ్ చేసుకున్నాం కదా. సో మిడిల్లో కూడా మనం క్లాత్ అనేది నీట్గా కటింగ్ అయితే చేసుకోవాలండి. సో నేను వర్క్ చూసినప్పుడు అయితే ఎలా ఉంటుంది అబ్బా ఈ బ్లౌజు అని అనుకున్నాను, కానీ ఫినిషింగ్ అయితే చేస్తూ ఉంటే వర్క్ అయితే నాకు చాలా బాగా నచ్చేసింది. సో ఇలా చిన్న చిన్నగా కట్ మార్క్స్ అనేవి కంపల్సరీగా పెట్టుకోవాలి. మనకి ఇది ట్రయాంగిల్ షేప్లో ఉంది. సో మనకి ఎడ్జెస్ దగ్గర కానీ మిడిల్లో కానీ కరెక్ట్గా పెట్టేసుకుంటేనే మనకి కట్ వర్క్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో కట్ వర్క్ అనేది ఇట్లా రౌండ్గా వచ్చినప్పుడు వన్ రెండింటికి మధ్యలో ఉన్న జాయింట్ దగ్గర అయితే కంపల్సరీగా చిన్నగా టక్ అనేది ఇచ్చుకోవాలి. చిన్నగా టక్ మార్క్ ఇచ్చుకుంటేనే మనకి ఈజీగా టర్న్ అవుతుంది. ఇక్కడ బోట్ నెక్ కదా అండి, ఇక్కడ బటన్ దగ్గర ఉండే దగ్గర అయితే ఎలా వస్తుందని అయితే ఎగ్జైటింగ్ అయితే ఓపెన్ చేసేస్తున్నాను. సో చాలా బాగా అయితే వచ్చేసిందండి. సో అలాగే ఇంకో సైడ్ కూడా చూద్దాము. సో నాకైతే ఇలా రివర్స్ బటన్ దగ్గర ఇలా వర్క్ అనేది కరెక్ట్గా సెట్ అయింది. మనకి ఆ లైన్ వర్క్కి వచ్చిన లైన్ అనేది ఉంటుంది కదా, అదైతే చాలా నీట్గా అయితే వచ్చింది. ఇక్కడ కట్ వర్క్ దగ్గర కూడా ఇలా రివర్స్ చేస్తుంటే అయితే చాలా ఫ్రీగా అయితే టర్న్ అయిపోయిందండి. మనము కట్ వర్క్ దగ్గర అయితే ప్రతి దానికి కరెక్ట్గా అయితే చిన్నగా టక్స్ అనేవి ఇచ్చుకుంటే మనకి కట్ వర్క్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇలా అయితే మొత్తంగా అయితే మనము రివర్స్ చేసేసుకుందాము.
ఇక్కడ క్లాత్ అనేది మొత్తం ఇలా రివర్స్ చేసుకున్న తర్వాత అయితే చుట్టూరా మనకి ఒక ఇంకొక స్టిచ్ డబుల్ స్టిచ్చింగ్ అనేది కంపల్సరీగా వేసుకోవాలి. లైనింగ్ అంతా కరెక్ట్గా సెట్ చేసుకుంటూ ఒక కుట్టు అయితే పైనుంచి అయితే కంపల్సరీగా వేసుకోవాలండి. సో ఇక్కడ స్టోన్స్ కానీ స్టోన్స్ పైన కానీ థ్రెడ్ వర్క్ పైన కూడా కుట్టు అనేది పడకుండా మనం ఇంతకుముందు కట్ వర్క్ అనేది ఎలా స్టిచ్చింగ్ చేసామో అలా ఇంకొక కుట్టు అనేది వేసుకుంటే మనకి లైనింగ్ బయటికి రాకుండా అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అక్కడ వచ్చిన షేప్ అనేది కూడా నీట్గా కనబడుతుంది. క్లాత్ లైనింగ్ అయితే కరెక్ట్గా కిందికి లాగుకుంటూ పైనుంచి అయితే ఒక స్టిచ్చింగ్ అనేది కంపల్సరీగా వేసుకోవాలి. సో ఇక్కడ అలా వేసుకుంటేనే మనకి నీట్గా వస్తుంది. ఇక్కడైతే టోటల్గా అయితే ఇలా జాయింటింగ్ చేశాను కదా. సో ఫైనల్లీ అయితే ఎలాంటి టెన్షన్ లేకుండా చాలా ఈజీగా అయితే బోట్ నెక్ embroidery బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేశాను. సో చాలా నీట్గా అయితే వచ్చింది అని అనుకుంటున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. అలాగే ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను.